రంగాపురం అనే ఒక చిన్న గ్రామం. అది ఎండాకాలంలోని ఊరు చెరువులన్నీ ఎండిపోయినా ఒక్క ఒకే ఒక్క కుంట మాత్రం ఎండిపోదు. అదే బచ్చల కుంట. ఊరి చివరి దారి కింద ఒక మూలలో బావి ఆకారంలో ఉన్న ఒక చిన్న కుంట ఎప్పుడు తడిగానే ఉంటుంది. కానీ ఎవ్వరికి దానిలో నీళ్లు ఎలా వస్తాయో తెలియదు. చంటి, గోపిక, భానుశ్రీ రోజు బడికి వెళ్తూ వస్తూ ఉంటూ ఆ బచ్చల కుంట పక్కన ఆగి ఆ నీళ్ళలో రాళ్ళు వేసి ఆడుకునేవారు. ఒక్కరోజు అనుకోకుండా చంటి ఒక రాయి తీసి గట్టిగా విసిరాడు. రాయి నీళ్ళలో మునిగింది, కానీ ఏ సౌండ్ రాలేదు. ఆ క్షణం నుంచి ఎందుకో తెలియదు, మిగతా పిల్లలు నవ్వడం, మాట్లాడడం ఆపేశారు. చుట్టూ ఒక్కసారిగా శబ్దం మాయమైపోయింది. ఆ నీటిలో ఏదో ఉన్నట్లు అనిపించింది. చంటి ఒక్కసారిగా వెనక్కి నడవడం మొదలుపెట్టాడు. అతని కళ్ళల్లో భయం, మాట్లాడడం మానేశాడు. మరుసటి రోజు చంటి బడికి రాలేదు. ఆ రోజు నుంచి చంటి కనపడలేదు. కానీ ఆ బావి పక్కన ఒక చిన్న స్కూల్ షూ తడిగా ఉంది. పక్కనే ఒక చొక్క బావిలో తేలాడుతుంది. అదేవిధంగా ఒక చిన్న నోట్బుక్ కూడా ఉంది. నోట్బుక్ చివరి పేజీలో రంగులతో గీసిన ఒక చిత్రం. ఆ చిత్రంలో ఓ స్కూల్లో నలుగురు ఫ్రెండ్స్, పక్కన ఒక పెద్ద బావి అని గీసి ఉంది. మళ్ళీ అందులో ఒకటి రాసి ఉంది.
ఈ బావిని ఎవరు మర్చిపోకూడదని రాసింది.